ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఏపీజేఏసీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాం యూటీఎఫ్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ వారు లక్షలాది ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్షలను పనంగా నిలబడి, అంటే ఘనంగా నిలబడి పోరాటం చేయాల్సిన ఏపీ జేఏసీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పష్టత సాధించకుండానే ఫిబ్రవరి 27న తేదీన చలో విజయవాడ పిలుపును వాయిదా వేయడాన్ని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పింది. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్ తెలిపారు. ఆదివారం యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో జేఏసీ నిర్ణయంపై చర్చ జరిగింది. పీఎఫ్, ఏపీజీఎల్ఐ తదితర ఆర్థిక బకాయిలు 20,000 కోట్లపై ప్రభుత్వం ఏ విధమైన స్పష్టత ఇవ్వకుండా మినిట్స్ జారీ చేస్తుందన్నారు. అయితే 11వ పీఆర్సీ బకాయిల చెల్లింపుపై ఎటువంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేదన్నారు. ఇలా ఏ ఒక్క సమస్య పరిష్కారం కాకుండా ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను, ఉపాధ్యాయ సంఘాలను తప్పుదోవ పట్టిస్తున్నందున ఉద్యమం చేయాల్సిన సమయంలో ఇలా అర్ధాంతరంగా ఉద్యమాన్ని వాయిదా వేయటాన్ని యూటీఎఫ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. పోరాటాన్ని కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కె శ్రీనివాసరావు, మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో మరి సాటి ఉద్యోగం మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.